Kiran T V Bhakthi ప్రేక్షకులకి నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురువుగారు, మేము చాలా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం, కుంగిపోతున్నాము, ఏం తోచని పరిస్థితి. అసలు అలాంటి సమయంలో ఏం చేయాలి గురువుగారు?
చాలా చక్కని ప్రశ్న అడిగావమ్మా. ఈ రోజుట్లో అందరికీ ఇదే సమస్యలు. ఈ సమస్య మాత్రం లేనటువంటి వ్యక్తి లేడు. సెకండ్ డివిజనల్ క్లర్క్ దగ్గర నుంచి పిఎంఓ ఆఫీస్ దాకా, పిఎంకైనా కానీ దేశ దేశాలకు కూడా అప్పుల బాధలు ఉన్నాయమ్మా. ఈ అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని అంటే ముందుగా మనం చేయవలసిన పని ఏంటంటే, ఇంటి దేవత ఎవరైతే ఉన్నారో ఆ ఇంటి దేవతకు చక్కగా చెరుకు రసంతో వండినటువంటి పాయసాన్ని నైవేద్యం పెట్టాలి.
ఓకే.
వీలైతే ఆ మహాలక్ష్మీదేవికి చెరుకు రసంతో వండినటువంటి పాయసాన్ని లేదా బెల్లం పాయసమైనా పర్వాలేదు, నైవేద్యం పెట్టాలి. అది కూడా సాయంత్రము ఆరు నుంచి ఏడున్నర మధ్యలో పెట్టాలి.
ఓకే.
దాన్ని ప్రదోష సమయం అంటారు. ఆ సమయంలో ఇలా చెయ్యాలి. అంతేకాకుండా పదకొండు చెరుకు ముక్కలు తీసుకోవాలి. పదకొండు చెరుకు ముక్కలను తీసుకొని దాని మీద నేతిలో నానబెట్టినటువంటి పువ్వత్తులను పెట్టి తులసి అమ్మవారి దగ్గర ముగ్గు వేసి ప్రతి మంగళవారము, శుక్రవారము సాయంత్రం పూట ఈ చెరుకు ముక్కలను తులసి అమ్మవారి దగ్గర దీపాలుగా వెలిగించాలి.
చెరుకు ముక్కలు.
ఈ చెరుకు ముక్కల పైన పువ్వొత్తి పెట్టి వెలిగించాలన్నమాట. ఇలా ఒక పదకొండు మంగళవారాలు, పదకొండు శుక్రవారాలు చేస్తే వాళ్ళ ఇంట్లో అష్టలక్ష్ములు ఉంటాయి. ముందు వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. గతంలో కూడా ఇలా చేయమని నేను వీడియో చెప్పాను. ఈ వీడియో చేసి ఆర్థిక సమస్యల నుంచి బయటపడ్డ వాళ్ళు ఎంతోమంది నాకు కాల్ చేసి, గురుగారు చాలా సంతోషం అండి, మేము ఎన్నో గుళ్ళల్లోకి ఎన్నెన్నో పూజలు చేసుకున్నాము ఆర్థిక సమస్యల కోసం, అక్కడ ఇక్కడ ఏవేవో చేసుకున్నాము, అయినా కానీ మా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరకలేదు. ఇవి మేము చేసుకున్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో ప్రశాంతంగా ఉంది అని కాల్ చేయడం జరిగింది. అది అమ్మవారి అనుగ్రహం అండి. ప్రత్యేకించి మా వంటూ ఏవీ ఉండవు. మనకు శాస్త్రంలో సమస్య అంటూ ఉంటే దానికి పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాన్ని ఉన్నది ఉన్నట్టుగా, కొత్త కొత్త అవి యాడ్ చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా మనం పాటించుకుంటే ఖచ్చితమైనటువంటి రిజల్ట్ ఇప్పుడు కూడా ఉంటుంది. మీరు కూడా ఈ యొక్క చెరుకు దీపము మరియు ఈ చెరుకు రసంతో వండినటువంటి పాయసాన్ని మన ఇంటి దైవము లేదా మహాలక్ష్మీదేవికి సాయంత్రము ఏ ఆరు నుంచి ఏడున్నర సమయంలో ప్రదోష సమయంలో చేసి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులై ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి.
Thank you గురుగారు, ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు. చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. డైరెక్ట్గా మీతో గురువుగారే మాట్లాడతారు. Thank you గురుగారు.
నమస్కారం తల్లి.